నా పేరు తుడుం శ్రీశైలం, మాదాయిపల్లి గ్రామం. ఈరోజు వెంకటేష్ అన్న ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు కామినేని హాస్పిటల్ సౌజన్యంతో సీజనల్ వ్యాధులు వస్తున్నాయని గ్రహించి హాస్పిటల్ సిబ్బందితో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే కాకుండా ఇంతకుముందు కూడా వెంకటేష్ అన్న పోయిన సంవత్సరం కూడా చేసిండు. కరోనా కిట్లు, కరోనా టైంలో 14,500 కిట్లు వెంకటేశన్న ఆధ్వర్యంలో మేము పంచడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా కామినేని హాస్పిటల్ నుంచి వీళ్ళు రావడం జరిగింది మా విలేజ్ కూడా. అలాగే మాదాయిపల్లి విలేజ్లో 68 పూర్తిళ్ళ నిర్మాణం భాగంలో దాంట్లో 30 స్లాబ్లు ఉన్నాయి, 30 ఫినిషింగ్లు ఉన్నాయి. ఇంకా వేరే లిస్ట్ అవుట్ చేయని పేర్లు కూడా కొన్ని ఉన్నాయి. దాంట్లో కూడా వెంకటేష్ అన్న సీకులు, సిమెంటు, ఇసుక, కంకర అందించడం జరిగింది. నా పర్సనల్ విషయానికి వస్తే మా అన్నకు హెల్త్ బాగలేకపోతే అన్న దగ్గర తీసుకెళ్తే మా అన్నకు హెల్త్ పరంగా కూడా హాస్పిటల్ నుంచి మంచిగా మాకు సేవలు అందించిండు. ఇంకా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే నాకు కూడా ఇల్లు కూడా కొన్ని ఆర్థికంగా సాయం చేసిండు. సీకులు, సిమెంటు, పైసలు కానీ ఇంకేదన్నా కానీ మాకు ఆర్థికంగా వెంకటేష్ అన్న ద్వారానే కొంచెం ముందుకు వెళ్ళినాం మేమైతే. ఊర్లో కూడా సుధాకర్, శ్రీశైలం ఈ ఊర్లో ఏమున్నా మాకే చెప్తారు. ఎవరు జనాలు ఉంటే ఏమన్నా మాకు చెప్తే వెంకటేశ్వర దృష్టికి మేము తీసుకెళ్తాం. ఇంకా ముందు ముందు వెంకటేశ్వర ఇలాంటి పనులు ఇంకెన్నో ఉన్నత స్థాయి శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రజెంట్ నేను వెంకటేష్ అన్న వెంబడే ఉంటాను. అన్న ఏడ ప్రోగ్రామ్ చేసినా ఇదే కాదు, ఏ పని చేసినా దాంట్లో నేను ఒక భాగస్వామి ఉంటాను.
మా ఊరు, మా విలేజ్ మాదాయపల్లి. నా పేరు సతీష్. ఉప్పల వెంకటేష్ అన్న తరపు నుంచి ఇక్కడ మా మెడికల్ క్యాంపు అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజుల్లో హాస్పిటల్కు చూపించుకోలేని పేదవాళ్లకు, ముసలి వాళ్లకు 100 రూపాయలు పెట్టి చూపించుకోలేని పేదవాళ్ళకి ఇట్లంగా ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టడంతో పాటు వాళ్ళకెంతో సేఫ్గా ఉంది చూపించుకోవడానికి. అందరూ మా ఊరి గ్రామానికి అందరూ రావడం జరిగింది. పేదలు, ముసలి వాళ్ళు అందరూ వచ్చి చూపించుకున్నారు. మా ఊళ్ళో అలాగే ఉప్పల వెంకటేష్ అన్న 68 ఇండ్లకు పూర్తి నిర్మాణానికి సిమెంటు, సీకులు ఇవ్వడం జరిగింది. మా ఊళ్ళో నిరుపేద విద్యార్థులకు విద్యను అందించడం ఇట్లంగా జరిగింది. అన్న ఎక్కడున్నా మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. మా ఈ రోజుల్లో మన ఇంటి వాళ్ళే మనల్ని పట్టించుకోలేనప్పుడు ఇప్పటికీ అన్న మన అందరినీ బాగా దగ్గరుండి సొంత కొడుకులాగా, తండ్రిలాగా అందరినీ చూసుకోవడం అనేది జరుగుతుంది. మన ఇంటోళ్ళే మనల్ని ఈ రోజు రేపట్లో పట్టించుకోవడం లేదు. అలాంటిది అన్న మనకు ఇంత దూరం వచ్చి మెడికల్ క్యాంపు పెట్టడం, చూపించడం అనేది జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఇట్లంగా వచ్చారు, చూశారు, అప్పుడు బాగానే చూశారు, ఇప్పుడు ఇట్లంగా చూశారు, బాగానే వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊరికి వచ్చినందుకు thanks అన్న. నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి, మేము ఇట్లాగా నీతో పాటు ఉంటాము, నీ ఇంకా ఉంటాం.
ఇక్కడ మా ఊరు గ్రామంలో మన ఉప్పల వెంకటేశన్న గారు ప్రతి ఒక్కరికి, సుస్థైన వారికి, పేదవారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్యాబ్లెట్లు ఈ సూదులు అందజేయడం చాలా పుణ్యమైన సమస్య. అలాగనే ఎప్పటికీ మా ఊళ్ళో ఆ వెంకటేష్ అన్న గారు ఎప్పటికి కూడా అలాగనే ఎప్పటికీ మా ఊరికి ఎంతో సాయం చేసిండు. ఇల్లు లేని వారికి సిమెంట్ ఇచ్చిండు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క పని చేసిండు. హాస్పిటల్కి పోతే కూడా అండదండగా ఉండి వాళ్ళ కొడుకులతోటి కానీ టీచర్లతోటి కానీ ప్రతి ఒక్కరితోటి కూడా అన్ని స్పందన చేసి మాకు చాలా సంతోషమైన కార్యం ఇది. దయచేసి ప్రతి ఒక్క పేదింటికి, ప్రతి ఒక్క పేదల వారికి పెళ్ళిళ్ళకు కానీ ప్రతి ఒక్క దానికి కానీ చనిపోతే కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి 3000 చొప్పున అందజేయడం జరిగింది. అలాగని ఈరోజు ఇక్కడ క్యాంపు పెట్టినందుకు చాలా సంతోషం. ఈ పేదవారికి చేతకాని వారికి ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషమైన వార్త. ఇంతటితోటి నా ఉద్దేశం తెలియజేస్తాను.
మాదాయపల్లి గ్రామంలో Shri Uppala charitable trust chairman Shri Uppala Venkatesh గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈరోజు స్టార్ట్ అయింది. ఈ మాదాయపల్లి గ్రామంలో కాకుండా మండలం మొత్తంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నాడు. ఈరోజు మన మాదాయపల్లి చేస్తున్నాడు. పేదలకు ఈ యొక్క కార్యక్రమాలు ప్రజలందరూ చాలా సద్వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా వెంకటేష్ గారు ఈ కార్యక్రమాలే కాకుండా ఈ కరోనా టైంలో కానీ ఈ పేదలకు ఇండ్లు కట్టించుకోవడంలో కానీ అటువంటి కానీ మా మాదాయపల్లి గ్రామంలో 54 ఇండ్లు కట్టించిండు. వారికి మా గ్రామం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కరోనా శానిటైజర్ టైంలో మా గ్రామ పంచాయతీలో బడ్జెట్ లేకున్నా కానీ వెంకటేష్ గారు ఆయన సొంతం డబ్బులతోటి ఆయన ట్రస్ట్ ద్వారా వచ్చి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క వార్డు వార్డుకు తిరిగి వాళ్ళ బృందంతోనే అంతా శానిటైజర్ చేసి ఈ కరోనా టైంలో మంచిగా సహాయ సహకారాలు ప్రతి ఒక్క గ్రామానికి ప్రజలకు సేవా కార్యక్రమాలు బాగా అందించిండు. ముఖ్యంగా కరోనా టైంలో అందరూ కరోనాకు భయభ్రాంతులు అయ్యి ఒకరికి ఒకరు చూడనటువంటి టైంలో కూడా వెంకటేష్ గారు ఒక దేవుని లేక వచ్చి ప్రతి ఒక్క గ్రామంలో ఈ యొక్క కార్యక్రమంలో ఆయన కరోనా కిట్లు ఈ కరోనా వచ్చిన వారికి కిట్లు, పౌష్టికారం ముఖ్యమైన అన్నీ అందించిండు. వారికి మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.